సంపాదించేటప్పుడు చాలా సంపాదిస్తారు, కానీ ఖర్చు పెట్టే విధానంలో వారికి సరైన మెలకువలు లేనందువలన సంపాదించేదంతా కూడా మొదటి పది రోజుల్లోనే అవగొట్టేస్తారు. వాళ్ళకి ప్లానింగ్ లేదు, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ లేదు, అందును బట్టి నష్టపోతారు చాలామంది. లేనిపోయిన వాటి కోసం డబ్బులు ఖర్చు పెట్టడం, వ్యర్థమైన వాటి కోసం డబ్బులు ఖర్చు పెట్టేసి కావలసిన వాటి దగ్గర డబ్బులు లేక బాధపడుతూ ఉంటారు చాలామంది. నేను ఎప్పుడు చెబుతూ ఉంటాను, చాలా జాగ్రత్త, క్రైస్తవ సెంటర్లో ప్రతి ఒక్కరు వినాల్సింది, అవసరం లేని చోట ఒక్క రూపాయి కూడా నువ్వు తీయడానికి వీల్లేదు. అవసరం లేదంటావా ఒక్క రూపాయి కూడా వేస్ట్ చేయద్దు అక్కడ. అవసరం ఉందంటావా ఒకవేళ ఎంతవరకు వెళ్ళడానికైనా దేవుని జ్ఞానాన్ని పొందుకుని ఖర్చు చేయడంలో ఇబ్బంది లేదు. అలా అని చెప్పి మరీ దోబరాగా ఉండమని చెప్పట్లేదు. కొంతమంది పిసినారులు ఉంటారు చెప్పండి, ఇంకా వాళ్ళు పుట్టిందే పిసినారి సంఘానికి ప్రెసిడెంట్లాగా ఉంటారు కొంతమంది. ఇంక వచ్చిందంతా దాసేయడమే. ఏం వండమంటారండి ఈరోజు? ఈరోజు చింతపండు చారు కాసే, రేపేం వండమంటారండి? అదే చారు ఉంచే, రేపు ఏదోటి చేసుకుని తిందాం. ఇంకా జీ ఏటల కాలం అంతా చింతపండు చారులోనే బతికేస్తుంటాడు ఆయన. ఇప్పుడు డబ్బులు లేవంటే బోళ్ళు ఉంటాయి. ఏంటంటే సేవింగ్ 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 సేవింగ్. ఒకరు ఢామ్ అంటాడు, ఏమైంది? ఆ కుటుంబం కూడా అలాగే ఉంటుంది ఆ తర్వాత.